హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం చెన్నై స్పెషల్ మిక్చర్‌ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ మిక్చర్ చాలా రుచిగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే రెండు మూడు వారాల పాటు తినేసేయచ్చండి. స్పెషల్లీ ఎవరైతే రోజు snaks చేయటానికి వీలు కాదో వాళ్ళు అప్పుడప్పుడు ఇలా మిక్చర్ చేసి పెట్టుకుంటే వాళ్ళు రెండు మూడు వారాల పాటు snaks తినేసేయచ్చండి. ఇది snaks లాగే కాకుండా మనం పప్పన్నం, సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్ లాగా నంచుకోవటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ మిక్చర్ని పండుగల టైంలో స్పెషల్ రెసిపీగా కూడా చేయొచ్చండి. అలాగే ఈ మిక్చర్ని మన ఇంటికి ఎవరన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు వెంటనే సర్వ్ చేయడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ మిక్చర్ని చేయడానికి కొన్ని సింపుల్ స్టెప్స్ ఫాలో అయ్యామంటే చాలా టేస్టీగా కరకరలాడుతూ వచ్చేస్తుందండి. లేట్ ఎందుకు, ఇంకా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇలా మనము కారపూసను ప్రిపేర్ చేసుకోవటానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండి వల్ల మనకి కారపూస అనేది బాగా కరకరలాడుతూ రోస్ట్గా వస్తుంది. తర్వాత ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే చిటికెడు ఇంగువ వేసేసి మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కలిసిపోయేలాగా ఫస్ట్ ముందుగా కలుపుకోవాలండి. కలుపు అంతా కలిసిపోయాక తగినన్ని వాటర్ వేసుకుంటూ మనము దీన్ని చపాతీ పిండి కంటే కొంచెం ఇంక మరి కొంచెం సాఫ్ట్గా అయ్యేలాగా తగినన్ని నీళ్ళు వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సాఫ్ట్ ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత మనము మురుకుల గొట్టం ఉంటుందిగా, ఆ మురుకుల గొట్టంలో ఇలా చిన్నగా కారపూస చేయటానికి ఉండే బిల్లని తీసేసుకొని ఇక్కడ కారపూస గొట్టానికి పెట్టేసుకుంటున్నానండి, జంతికల గొట్టానికి. తర్వాత లోపల వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ గొట్టంకి మొత్తం అప్లై చేయాలండి. ఇలా అప్లై చేయటం వల్ల పిండి గొట్టానికి అంటుకుపోకుండా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ముద్దని కారపు చుట్టని గొట్టంలో పెట్టడానికి అనుకూలంగా ఇలా సిలిండర్ షేప్ లాగా చేసుకొని ఇక్కడ గొట్టంలో పెట్టేస్తున్నానండి. ఈ జంతికల గొట్టానికి పైన క్యాప్ క్లోజ్ చేస్తూ సెట్ చేసేసాను. ఈ ప్రాసెస్ చేస్తూ ఉన్నప్పుడే ఒక పక్క స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి వేడెక్కనిచ్చానండి. అది వేడైందో లేదో చూడటానికి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వేస్తున్నాను ఇక్కడ. అది పైకి తేలింది అంటే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా కాగినట్టు. సో తర్వాత జంతికల గొట్టాన్ని ఇలా తిప్పుతూ మనము కారపూసను ప్రిపేర్ చేసుకోవాలండి. నూనెకి సరిపడా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. వేసిన వెంటనే కదపకుండా ఒక సైడు ఇలా పచ్చిదనం తగ్గేంత వరకు ఉంచాక మరో పక్కకి తిప్పేసి రెండు వైపులా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసింది సన్న కారపూసే కదండి, చాలా క్విక్గా ప్రిపేర్ అయిపోతుందండి ఈ సన్న కారపూస. ఇలా రెండు వైపులా తిప్పుతూ మనం కారపూసని వేయించుకుంటే సరిపోతుంది. నూనెలో మొత్తం బబుల్స్ మొత్తం తగ్గిపోయాక దీన్ని బయటికి తీసేసుకోవడమే అండి. తర్వాత మరి కొంచెం నూనెని కాగనిచ్చేసి వేడి చేసి తర్వాత మరో వాయి వేస్తున్నానండి. ఇక్కడ సన్న కారపూసని ఇలా మనం కలుపుకున్న పిండినంతటిని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా క్విక్గానే అయిపోతుందండి ఈ సన్న కారపూస అనేది. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఇక్కడ నాకు ఈ సైజులో మూడు కారపూస చుట్టలు వచ్చేసాయండి. మనం ఈ కారపూసని ఇలాగైనా తీసుకోవచ్చండి. బట్ నేను చేసేది మిక్చర్ కదా, సో ఈ కారపూసని పక్కకు పెట్టేసి మనము ఈ పిండి కలుపుకునే బౌల్లోనే బూందీ ప్రిపేర్ చేసుకోవటానికి పిండి కలుపుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు శనగపిండి, అలాగే పావు కప్పు బియ్యపు పిండి తీసుకుంటున్నాను. బియ్యపు పిండి తీసుకోవటం వల్ల మనకి బూందీ క్రిస్పీగా వస్తుందండి. తర్వాత మన రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, ఇంగువ, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పావు చెంచా వంట సోడా కూడా వేసుకుంటున్నానండి. వంట సోడా వేయటం వల్ల బూందీ మనకి చక్కగా పూస పూసగా వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం వంట సోడా వేసేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేశాక తగినంత వాటర్ వేసుకుంటూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా గట్టిగాను కాకుండా అలాగే లూజ్గాను కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకున్నాక ఇలా మనం బాగా వేడెక్కిన ఆయిల్లో ఇలా జాలిగరిటని పెట్టేసి ఒక కప్పు పిండి తీసుకొని ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టు ఫస్ట్ కొంచెం ట్యాప్ చేసుకుంటూ బూందీ అనేది పడేలాగా చేశాను. తర్వాత నెమ్మదిగా అదే కప్పుతోటి ఈ జాలిగరిట పైన ఇలా అంటూ ఉన్నాము అంటే మనకి బూందీ అనేది చక్కగా ఆయిల్లో పడిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పూస పూసగా రౌండ్గా ముత్యాల్లాగా వచ్చిందండి. సో ఇలా చేసుకున్న బూందీని ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న బూందీ అయింది అంటే ఇక్కడ ఆయిల్లో మొత్తము బుడగలు మొత్తం తగ్గిపోతాయండి. తర్వాత ఇలా జాలిగరిటెలోకి తీసేసుకుంటున్నాను. రెండో వాయి వేసేటప్పుడు మనం ఈ చిల్లుల గరిటెకి వెనక పక్క ముందు పక్క మొత్తం పిండినంతా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాతనే మరి రెండో వాయి కోసము ఇలా వేస్తున్నాను.
మనం ఆల్రెడీ దానికి పిండి ఉందనుకోండి, మనకి బూందీ అనేది ఇలా పూస పూసగా రాదు. బూందీ షేప్‌లో రాకుండా ముద్దలు ముద్దలుగా పడిపోతుంది. అందుకని చెప్పి ఫస్ట్ మనం రెండో వాయికి వేసుకునేటప్పుడు మొత్తం పిండినంతా క్లీన్ చేసుకున్న తర్వాతనే మరి పిండి వేసేసి ఇలా నెమ్మదిగా తిప్పుతూ రెండో వాయి బూందీని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ బూందీని ప్రిపేర్ చేసేటప్పుడు మనము నూనె అనేది బాగా వేడిగా ఉండేలాగా చూసుకోవాలండి. ఫస్ట్ వాయి అయిపోయాక మరొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు నూనెను వేడి చేసేసి రెండో వాయి బూందీ కూడా వేసుకోవాలి. ఇలా నేను నేను తీసుకున్న పిండినంతటిని బూందీలాగా ప్రిపేర్ చేశాను. ఈ బూందీ అనేది మనం ఎంత జాలి గిన్నెలో వడార్చుకున్నా సరే ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది. సో అందుకు ఈ బూందీని వేసే ప్లేట్లో కంపల్సరీ టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలండి. ఇలా నేను మొత్తం బూందీనంతా ప్రిపేర్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బూందీని కూడా పక్కన ఉంచేద్దాం. ఇదే ప్యాన్లో మనము ఒక రెండు గుప్పెళ్ళ పల్లీలు తీసుకున్నానండి. పల్లీలను కూడా తీసుకొని ఇలా కలుపుతూ మనం పల్లీలను కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకొని జాలిగిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ నూనెలో ఇప్పుడు పుట్నాల పప్పును వేయించుకుందాము. ఇలాంటి ఫిల్టర్ ఉంటే కనుక పుట్నాల పప్పు వేయించుకోవటానికి చాలా ఈజీ అవుతుందండి. డైరెక్ట్ మనము పెనంలోనే పుట్నాల పప్పు వేసామనుకోండి, అది ఫ్రై అయ్యాక మనం జాలిగిన్నెలోకి తీసుకోవడం కష్టమవుతుంది. అందుకని చెప్పి నేను ఇలాంటి జాలివి ప్లేట్ తీసేసుకొని ఇలా పుట్నాల పప్పును ఫ్రై చేసుకొని మనము బూందీ వేయించుకున్న ప్ల బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మనము ఇదే ఈ ఫిల్టర్నే పెట్టేసుకొని మనం తినే పోహ అంటే ఉప్మా ఉప్మాకు చేసుకుంటాం కదా, ఆ దళసరి పోహాని తీసేసుకొని ఇప్పుడు ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో వేసేసి వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని కూడా ఇలాంటి ఫిల్టర్లో వేయటం వల్ల అవి వేగాక కూడా దీంట్లోనే ఉండిపోతాయి, నూనె మొత్తం స్ప్రెడ్ అవ్వదన్నమాట. సో అటుకుల్ని కూడా వేయించుకున్నాక ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేశాను. అలాగే ఈ చిన్న రోట్లో ఒక పది మేని వెల్లుల్లిని తీసేసుకొని ఇక్కడ ఆయిల్లో వేసేసి దీన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. డైరెక్ట్గా మనము దంచకుండా వెల్లుల్లి వేసామంటే, డీప్ ఫ్రై చేసామంటే అవి పేలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఒక్క దెబ్బ ఒక్క దెబ్బ వేసేసాక వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇదే బౌల్లోకి నేను వేయించుకున్న అటుకులని, పల్లీలని, పుట్నాల పప్పుని, వెల్లుల్లిని మొత్తం వేసేసి కింద ఉన్న టిష్యూని తీసేసాను. తర్వాత ముందుగా మనం వేయించుకున్నాం కదా కారపూస, ఆ కారపూసను ఇలా నెమ్మదిగా క్రష్ చేసేసి ఈ బౌల్లో వేసేస్తున్నానండి.
నేను కొంచెమే ప్రెస్ చేసేసి దీన్ని కారపూసను విడదీస్తున్నాను. తర్వాత మనం వేసిన కారపూసని మొత్తం ఇలా మనం చేతులతోటి మొత్తం టోటల్ మిక్చర్‌ని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఇక్కడ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసేసుకొని మొత్తం కలిసిపోయేలాగా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. సౌండ్ చూస్తేనే అర్థమవుతుంది కదా! ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చేసిందో మన మిక్చర్. సో, ఇప్పుడు ఇలా అంతా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకున్నాక ఈ స్టేజ్‌లో కొంచెం మిక్చర్ తీసేసుకొని ఒక్కసారి టేస్ట్ చేయండి. ఈ స్టేజ్‌లో ఏమన్నా ఉప్పు, కారం తక్కువైనాయంటే మరి కొంచెం వేసి కలుపుకోవచ్చు. నాకైతే ఉప్పు, కారం రెండు తక్కువే అయ్యాయి. అందుకని చెప్పి మరి కొంచెం ఉప్పు, కారం తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ వేసేసి మొత్తం కలిపేసుకున్నాము అంటే మన చెన్నై స్పెషల్ స్వీట్ షాపుల్లో దొరికే మిక్చర్‌ని మనం ఇంట్లోనే ఇలా ఈజీగా, క్విక్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మిక్చర్ చాలా రుచిగా కరకరలాడుతూ చాలా చాలా బావుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే రెండు, మూడు వారాల పాటు తినేసేయచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిక్చర్‌ని మనం ఇలా ఒక బాక్స్‌లో స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే రెండు, మూడు వారాల పాటు నిల్వ ఉంటుంది. మనం పిల్లల స్నాక్స్ బాక్స్‌లోకి కూడా పెట్టి పంపియచ్చు. అలాగే మనం పప్పన్నం, సాంబార్ అన్నంలోకి నంచుకోవటానికి కూడా చాలా చాలా బావుంటుంది. అలాగే మంచి టీ టైమ్ snaks కూడా అనొచ్చండి. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలో మిక్చర్‌ని ఇంట్లోనే తయారు చేయండి. తయారు చేశాక మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి రుచుల కోసం మన పేజ్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.